Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel అండి. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న sri Krishna sarees అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఎప్పటికప్పుడు షేర్ చేస్తూనే ఉంటాం. అండ్ ఈ రోజు కూడా ఫుల్ బంపర్ సేల్ కలెక్షన్ అనమాట. మొత్తం కూడా మనకి సో ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఇటు దుపటాస్ కానీ, కేరళ కుట్టి సారీస్ కానీ, ఫ్యాన్సీ సారీస్ ఇక్కడ నారాయణపేట అయితే చూస్తున్నారు కదా. సో మళ్ళీ నారీమణుల కోసం సో చాలా కలెక్షన్ అయితే తెప్పించేశారండి. అట్లాగే మంచి ఫ్యాన్సీ సారీస్ కూడా ఉంటాయి. అండ్ కేరళ కుట్టిలో ఎప్పటికప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఇస్తున్నారు. అండ్ ఇక్కడ మీకు జిమ్మిచ్చు కానీ, డైలీ వేర్ కానీ, ఫ్యాన్సీ సారీస్ కానీ, సో డిజిటల్ కలెక్షన్ ఇంకా ఒకటేనైతే కాదు, అల్టిమేట్ కలెక్షన్ అయితే ఉంటుంది. అది కూడా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే ఇస్తారు. ఇంకా కాటన్లో అయితే చెప్పనక్కర్లేదు, చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది కాటన్లో కూడా. అండ్ జిమ్మిచ్చిలో కూడా చూస్తున్నారు, డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్స్లో కూడా అయితే ఉన్నాయన్నమాట.
Single single
సో ఇట్లా ఫ్యాన్సీలోని, పట్టులోని, ఇటాలియన్లోని, మంచి ఫ్యాన్సీ సారీస్లోని అండ్ డిజిటల్స్లో ఒక దానిని మించి ఒకటి అన్నట్టుగా అయితే ఉంటుందండి కలెక్షన్. ఎప్పటికప్పుడు కూడా మనకి చాలా మంచి కలెక్షన్ అయితే ఇస్తారు. అది కూడా అందరికీ అందుబాటు ధరల్లో ఇస్తారండి. సో అందుకనే అందరూ కూడా చాలా అయితే మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు. సో అందరూ కూడా కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేసాయండి. వచ్చి నచ్చిన చీరలు అన్నీ మీ మనసుకు మెచ్చేవన్నీ కూడా చక్కగా కొనుక్కు వెళ్ళిపోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటివి చూడాలి, కొనుక్కోవాలి అంటే మన Anu Trends & Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. వీడియో స్కిప్ చేస్తే డిజైన్ అయితే మీరు మిస్ అయిపోతారు. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. సార్ నెక్స్ట్ ముచ్చటగా మూడో వీడియో. Okay, so second hyper అన్నారు, ఇది హైపర్ అఫీషియలా? అలాగే ఉంది.
waiting for you.
So చాలా బాగున్నాయి కలెక్షన్ చూడండి. మంచి లైట్ వెయిట్, మంచి డీసెంట్ సారీ కలెక్షన్ అండి, భలే ఉంది. Okay, so full light weight with మంచి జరీ బార్డర్, బోత్ సైడ్స్ కూడా వస్తుంది బార్డర్.
బ్లౌజ్
ఇది ఓకే, బ్లౌజ్ పార్ట్ ఏమో ఫుల్ లైన్స్ అండి, జరీ లైన్స్. ఓకే, అండ్ పళ్ళు బాగుంది. కానీ అసలు ఏంటి ఇంత లైట్ వెయిట్ భలే ఉన్నాయి చీరలు అయితే. అసలు ఈ అద్భుత ప్రపంచం ఇంకోటి ఏంటి మరి ఇది మనకి అసలు ప్రైస్ ఏంటి, కలెక్షన్ ఎలా, అన్నీ చెప్తారా?
అన్నీ చెప్తా.
సరే,
ఇది కొంచెం డిజైన్స్ మారుతూ ఉంటాయండి.
అవునవును, ఇదిగో ఇదిగో క్లియర్గా ఉంది సార్. ఇగో ఫుల్ జూమింగ్ చేస్తాను, బార్డర్స్ డిజైన్ వరకు చూసుకోండి సరేనా.
ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుందండి.
ఐదున్నర నుంచి ఆరున్నర. ఓకే, ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్లు అనమాట. కలర్స్ అయితే మంచిగా ప్లెయిన్ కలర్ చార్ట్ అండి, భలే ఉన్నాయి కలర్స్, ఎగ్జాక్ట్గా వస్తున్నాయి. కలర్ చేంజ్ కూడా ఏమీ రావట్లేదు. అండ్ బార్డర్స్ కూడా చూసుకోండి, చాలా క్లియర్గా అయితే ఉన్నాయి. చక్కగా చూసి సెలెక్ట్ చేసుకోండి.
బాదం ఆర్గంజీ
బాదాం organza sarees. Okay, so బాదాం ఆర్గాన్జా అండి, బాగున్నాయి చీరలు. మంచి లైట్ వెయిట్లోని చక్కగా టెంపుల్స్కి అంటే కొంచెం హై అఫీషియల్ ఎంప్లాయీస్ వాళ్ళు బాగా యూజ్ చేస్తారు ఈ డిజైన్స్ కలెక్షన్.
దొరకను కూడా దొరకవు.
అదే కష్టం, మీరు రేట్ చెప్పిన తర్వాత అప్పుడు మాటలు వస్తాయి అన్నమాట. బయట అయితే ఎక్కువే ఉంటాయి, అసలు చూస్తుంటేనే అర్థమవుతుంది అవి.
దీని వాల్యూ మీకు చెప్పలేనండి, కాకపోతే నేను ఇచ్చేది మాత్రం త్రీ హండ్రెడ్కి ఇస్తాను,
మూడు వందల.
మూడు వందలే.
ఓకే, సో ముచ్చటగా మూడో వీడియో మూడు వందల చీరలు అండి. నిజంగా చాలా ముచ్చటగా ఉన్నాయి చీరలు అయితే. సో చూస్తూ మీరే చెప్పాలి ఎంత బాగున్నాయో సారీస్ అయితే. ప్రతి చీర కూడా లైట్ వెయిట్, అసలు ఆ కలర్స్ అయితే ఇంక మనం చెప్పనక్కర్లేదు. మంచి మంచి లైట్ కలర్ చార్ట్లో భలే ఉంది. ఇది ఒక్కటే బ్రైట్ అయితే వచ్చింది. అసలు భలే ఉన్నాయి డిజైన్స్ కూడా, చాలా లైట్ వెయిట్ అండి.
అన్ని సింగిల్ కలర్స్ ఏనండి, ఎవరికి వస్తే వాళ్ళకే.
కానీ షేడ్స్ మారుతూ ఉన్నాయి. అదే లైట్ అండ్ డార్క్ షేడ్స్లో ఉంది. ఇదిగో ఇదేమో టెంపుల్.
ఇది ఒకటే బెనారస్ వచ్చిందండి,
ఓకే, సో ఇది ఒకటే బెనారస్, కానీ బాగున్నాయి అన్నీ కూడా మనకి, దేనికి అదే హైలైట్. సో బాదాం organza sarees అండి. అదిగో చూడండి మారుతుంది, అదే మారుతుంది, క్లియర్గా ఉంది.
ఇది వేరు ఇది వేరు, బాటంతో ఒకటే.
<laughs> చూసుకోవచ్చు. నెక్స్ట్ గ్రీన్లో వస్తుంది. బార్డర్ డిజైన్ కూడా చూడండి క్లియర్గా ఉన్నది. నెక్స్ట్ గ్రీన్కి ప్రతి బార్డర్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వస్తుందండి. నెక్స్ట్ ఎల్లో మీద లైట్ మనకి పీచ్ అంటాం కదా, సో ఆ colour combination. Next light blue అయితే వస్తుంది.
భావనా
ఇదిగో వన్ మోర్ అండి. ఆనియన్ ఉల్లిపొర రంగు అంటాం, ఉల్లి పొట్ట రంగు అని అలా వస్తుంది అనమాట. అటు రోజ్ కాదు, ఇటు అలా అలా ఉంది కలర్, బాగుంది. గోల్డ్లో కూడా మీరు చూసుకోవచ్చు, డిఫరెంట్ గోల్డ్. ఇది డల్ ఫినిష్ గోల్డ్, ఇది full gold, yellowish gold.
Border change అవుతుంది.
Borders మారుతున్నాయి మళ్ళీ. అదిగో బార్డర్లు కూడా చూడండి కలర్
ఫ్యాన్సీ కలర్స్ ఎంతమందికి ఎవరికైనా ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్ మాత్రం.
అది బాగున్నాయి చాలా. చెప్తున్నాను కదా అసలు, అంటే కొన్ని చీరలు వర్ణించడానికి కష్టం అండి, కానీ అదే మీరైతే ఇంకా రేట్ కూడా చాలా తక్కువ అండి నిజంగా.
నేను రేటే వర్ణించలేని చెప్పాగా.
ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. సో చూసుకోండి అసలు, అంటే సింగిల్స్ కూడా ఇస్తారు, నో ప్రాబ్లం అండి.
బాగున్నాను బాగున్నాను మీరు.
అమ్ముకునే వాళ్ళకి మట్టుకు అద్భుతమైన అవకాశం అండి అసలు ఇదైతే. ఎందుకంటే మీరు త్రీ హండ్రెడ్ తీసుకెళ్ళి ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ సో అలా కూడా సేల్ చేసుకోవచ్చు. బాగున్నాయి చీరలు. కొందరు గ్రూప్స్ బట్టి కూడా ఆన్లైన్లో అలాగే సేల్ చేస్తున్నారండి. వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అసలు భలే ఉన్నాయి నిజంగా కూడా. సో దేనికి అదే హైలైట్. సో ప్రతిదీ ముచ్చటగా మూడు వందలు.
బాదం ఆరుగంజి మూడు వందల రూపాయలు.
ఓకే, బాదాం ఆర్గాన్జా చాలా బాగున్నాయండి సారీస్ అయితే నిజంగా. సో బాదం organza sarees three hundred rupees మాత్రమే.
నెక్స్ట్ ఇందులో ఇంకో ఐటెం కలుపుతానండి.
ఓకే సార్, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ ఇది ఇంకొక ప్రపంచంలా ఉంది డిజైన్స్ చూద్దాం. ఇవేంటి సార్?
ఇది ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుందండి. ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తుంది.
ఓకే,
లాంగ్ ఫ్రాక్ కానీ శారీస్ కానీ మీ ఇష్టం, చాయిస్ మీకే. కేవలం రెండు వందలే.
రెండు వందలు.
తాను తాను
ఓకే, తానే రెండు వందలకి ఇచ్చేస్తున్నారు. మీటర్ కాదండి, తాను రెండు వందలు. ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తుంది.
ఆరు మీటర్లు.
బాగున్నాయండి, మంచి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ కలెక్షన్. సో చూసుకోండి, కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. సో బాగున్నాయి. డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజ్ లాగైనా చీరలు కట్టుకోవచ్చు కావాలి అంటే, లేదంటే చక్కగా బొట్టిక్ వాళ్ళకి బెస్ట్ కలెక్షన్ అన్నమాట. ఇదిగో డిజైన్స్ కూడా మళ్ళీ మంచి రెడ్ మీద, ఇదిగో green, half and half style sisters, yellow. నేను మాట్లాడనండి, మాట్లాడే లోపు ఇంకా కలర్స్ వచ్చేస్తున్నాయి అక్కడ. Black, pinkish red, tomato red అంటాం కదా, సో అలా అన్నమాట. ఏదైనా రెండు వందలు మాత్రమే పడుతుంది. సో ఇందులో
ఇదే ఐటెంలో మొన్న ఒక వీడియోలో మనం టూ హండ్రెడ్ రూపీస్ తాన్లు అవి వచ్చినాయి మళ్ళా.
ఆహా ఓకే okay ఓకే సార్. సో చూసుకోండి, థాన్స్ అయితే రెడీగా ఉన్నాయి మీకు. ఐదు నుంచి ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తుంది అనమాట.
ఐదున్నర Two hundred.
Two hundred rupees మాత్రమేనండి. భలే ఉన్నాయి ఫ్యాన్సీగా. సో చాలా ఉన్నాయండి ఇందులో, చూసుకోవచ్చు. రీస్టాక్ చేశారు సరి కొత్త డిజైన్స్, కానీ ఈ డిజైన్స్ మనకు అప్పుడు రాలే. సో కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ కూడాను. పెసర్ గ్రీను, పికో, next tidbit green, so brick orange, thick orange, so మంచి థిక్ రెడ్ అండి, భలే ఉంది. And next snow blue colour combination. So designs చూసుకోండి, మారుతూ ఉన్నాయి మనకి చక్కగానే. ఇది ట్రయాంగిల్స్ లో వస్తుంది diamond design, pink colour, maroon colour, sorry brinjal colour అయితే వస్తుంది అది వెయిన్ బ్రింజాల్లోని. And navy blue colour combination అండి. సో మంచి రెడ్, థిక్ రెడ్, ఇది కూడా బ్లూ. డిజైన్స్ చూడండి చాలా బాగున్నాయి మనకి. సెల్ఫ్లోని డిజైన్ చాలా బాగా అయితే ఇస్తున్నారండి. చక్కగా డిజైనర్ కాన్సెప్ట్ సారీస్ వేసుకోవచ్చు. లేదంటారా మంచి లాంగ్ ఫ్రాక్స్ కానీ క్రాప్ టాప్స్ అది కూడా కాంట్రాస్ట్ కలర్స్ ఏమైనా పెట్టేసి హ్యాపీగా మీరు అట్లయినా డిజైనింగ్ అనేది అయితే చేసుకోవచ్చు. బుటిక్ వాళ్ళకి ఇది బెస్ట్ కలెక్షన్ అండి. కేవలం రెండు వందల రూపాయలకే. డిజైన్ మారుతున్నాయి, కలర్ మంచి లైట్ అండ్ డార్క్ షేడ్ వచ్చిన డిజైన్ చేంజ్ అవుతుంది అనమాట. సో పింక్లోని ఫుల్ ఆఫ్ డిజిటల్స్. సో భలే ఉన్నాయి కలెక్షన్ అయితే. ఏదైనా రెండు వందలే. ఇంకా మీకు ఫ్యాబ్రిక్ ఎంతైనా రావచ్చు. ఫస్ట్ మీటర్ అనుకున్నా కాదండి, ఫుల్గా మనకి five and half to six metres.
title అడగలేదు అసలు మీరు.
ఓహో, అంటే రేట్లు ఉన్నాయి కదా, నేను అలా వెళ్ళిపోతున్నాను. ఓకే, దీనికి ఏంటి సార్?
అలా బలారే కృష్ణ
భలారే కృష్ణ. ఓకే, బాదం సారీ, బాదం ఆర్గాన్స్ అయిపోయింది, ఇప్పుడు భలారే కృష్ణ. నిజంగా గోపికల కోసం కదా, సో అందుకే భలారే కృష్ణ అని పెట్టారు. సో చాలా బాగున్నాయండి. సో అంతా కూడా బాగా స్పెషల్ అన్నమాట ఈ వీడియో అయితే. బాదాము భలారే కృష్ణ భలే ఉంది. ఒకే వీడియోలో రెండు కలెక్షన్.
మాయబజార్లో ఉంటారు చూడు.
అవునవును, భలారే గుర్తుంది. సో చూసుకోవచ్చండి బ్లాక్లో కూడా మంచిగా. సో సార్కి సినిమా నాలెడ్జ్ బాగా ఉంది, ఎప్పటికప్పటి నుంచి అయితే వస్తుంది. సో చూసుకోవచ్చండి. అంటే మంచి టీనేజర్స్ స్పెషల్ కాబట్టి మనం గోపికలు అనే పదం అయితే వాడామన్నమాట. చక్కగా లాంగ్ ఫ్రాక్స్కి దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి.
గోపులకు ఇంకో మీనింగ్ కూడా ఉంది, అక్క చెల్లెళ్ళు కూడా వస్తుంది. అక్క చెల్లెళ్ళే వచ్చేది.
అదే మొత్తం అందరికీ ఇంకా అంటే శ్రీకృష్ణుడు ఇస్తున్న ఆఫర్లా కాబట్టి బలారే కృష్ణ అన్నాం కాబట్టి సో ఆ విధంగా అయితే మనం పదాలు అనేది యూజ్ చేసామండి. రాంగ్ డైరెక్షన్గా ఎవరికి మనం ఎప్పుడు కూడా ఏమీ చెప్పము. భలే ఉన్నాయి కదా. ఐదున్నర నుంచి ఆరు మీటర్లు అయితే వస్తుంది. రేట్ మట్టుకు ఒకటే రేట్, రెండు వందల రూపాయలు మాత్రమే పడుతుంది అనమాట. అసలు టైలరింగ్ వస్తే మట్టుకు ఇంకా వాళ్ళు ఆ మిషన్ పట్టుకొని వచ్చి మీ షాప్లో కూర్చుండిపోవచ్చు, అన్ని కలెక్షన్ ఉంటుంది, సరిపోదు.
ప్లేస్ సరిపోదు.
అదే మీ కలెక్షన్కే సరిపోవట్లేదు.
ఈ georgette same price,
Okay, charge same price. Okay, so చూడండి five and half to six.
same cutting.
Okay, చక్కగా చూసుకోండి. జార్జెట్లో అయితే ఇస్తున్నారు. Five and half to six అయితే వస్తుంది. ఇది కూడా మీకు రెండు వందల రూపాయలు మాత్రమేనండి. నిజంగా భలే ఉన్నాయి. సో ఫ్యాన్సీ కావాలంటే ఫ్యాన్సీలో ఉన్నాయి. ఇట్లా మీకు జార్జెట్లో కావాలి. బాబా బా అసలు ప్లెయిన్ బ్లౌజ్ కానీ డిజైన్ బ్లౌజ్ వేసేసుకుంటే చీర కట్టేసుకోవచ్చండి. ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తుంది కాబట్టి చక్కగా మీరు చీరల్లా కూడా తీసుకోవచ్చు. అదిగో లావెండర్ కూడా ఉంది.
నెక్స్ట్ వీడియో కూడా టైటిల్ ఇచ్చేస్తున్నా,
చెప్పండి.
ఔరా కిట్టయ్య.
ఔరా కిట్టయ్య. ఆహా, మీ అన్నయ్య బర్త్డే ఏమో కానీ అన్ని కృష్ణుడి మీద ఇస్తున్నారా? స్పెషల్ అన్నమాట అన్నీ కూడా. సో షాప్ పేరు మీద వాళ్ళ అన్నయ్య దీనిలాగా రెండు కలిపి అయితే ఇస్తున్నారండి. సో భలే ఉంది కదా. అంటే మనకి ప్లెయిన్ అన్నమాట, ఇంకా ప్లెయిన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఫుల్ ఆఫ్ జార్జెట్ అండి. ఇవన్నీ కూడా మంచి ఫ్యాన్సీ. మనకి ఇటాలియన్ క్రేప్ కూడా ఉంది, కానీ సేమ్ ప్రైస్. ఇదిగో మంచి క్రేప్ అండి, స్టాండర్డ్. ఇదిగో ఫుల్.
నిన్న కాకా నుంచి వచ్చారు, డెబ్బై ఒక్క చీర అంత కొన్న, డెబ్బై ఒక్క చీర కొన్నారు వాళ్ళు.
ఓకే సార్.
కొనేస్తే ఇంకా ఐటెం అయిపోయింది. మళ్ళా కాకాని అవతల ఏదో కంతెరో ఏదో ఉంది, మాకు ఐడియా లేదు.
ఓకే.
ఆ కాజా వాళ్ళు వచ్చారు.
Toll gate.
వాళ్ళు వచ్చినాక వాళ్ళు చీరలు కావాలన్నారు. వాళ్ళు సేల్స్కే, ఇల్లు సేల్స్కే.
ఓకే.
డెబ్బై ఒక్క చీర ఆమె కొనేసింది.
ఈ
తనకి ఆల్రెడీ నచ్చిందంట. ఫోటోలు మొత్తం వాళ్ళ ఫ్రెండ్స్ని పంపించిందంట. కాజా కాజా అమ్మ వాళ్ళు బుక్ చేసుకున్నారంట. మేడం ఎంత లాభం పెట్టారంటే ఈచ్ వన్ శారీ హండ్రెడ్ పెట్టుకున్నానండి.
అయ్యో, డెబ్బై ఒక్క చీరలా?
సార్ మనీ వచ్చేసింది సార్ మాకు అంది. మీరు ముందు నాకు కాల్ చేయాలి కదమ్మా అంది. ఇప్పుడు ఎట్లా చేయాలి అర్థం కావట్లేదు.
అవునవును.
ఒక్క నిమిషం అమ్మ, చిన్న ఆలోచన ఆలోచించున్నారు కదా, కొంచెం బ్రెయిన్ తక్కువ ఉన్నది అన్న.
అబ్బా!
ఆ ఉంది బ్రెయిన్ మంచిది అండి, ఆలోచించండి అంది. ఈ కస్టమర్ కొన్నావా కాకానేమా మేడం, ఇప్పుడు మీకు సిం సింపుల్గా లాభం చెప్పచ్చు అంటే తను మనసు బాధపడకూడదు, తిని మనసు బాధపడకూడదు, సింపుల్ అని చెప్పమంటారా అన్న.
అవును. ఓకే.
ఈ ఈ డెబ్బై ఒక చీర ఒకరు ఆర్డర్ ఇచ్చారు, మీరు లాభానికి అమ్ముకుంటే పది రోజులు పట్టచ్చు అని ఒక యాభై రూపాయలు లాభం వేసుకొని డెబ్బై ఒక చీర మూడు వేల యాభై రూపాయలు వస్తాయి మేడం అన్న.
ఇచ్చి
మూడు వేల ఐదు వందల యాభై ఎంత వస్తాయి, అవి వస్తాయి మేడం, మీకు ఓకేనా మేడం అన్న.
ఆహా! అవును. ఏడు వేలకి.
ఆలోచించి చెప్తానంది. సార్ ఆలోచించుకోమని చెప్పా.
ఆ! ఆ!
తర్వాత ఈ మేడం చెప్పా, మేడం మరి తను కొనుక్కుంది యాభై రూపాయలు ఇచ్చి కొనుక్కుంటారా మేడం అని.
ఎక్స్‌ట్రా. ఆ!
ఇచ్చేస్తాను సార్ అంది.
<laughs> ఓకే.
ఓకే మేడం అన్న. తర్వాత మేడం వచ్చి నాకు యాభై రూపాయలు వద్దులేండి, ఇక్కడెక్కడే కదా చీర పది రూపాయలు చాలా అంది.
ఆ! హ్మ్. ఆ! అదిగో. ఓకే.
ఆ మంచి మనసు కావాలి.
అదేలెండి చక్కగా మీ దగ్గర హ్మ్.
మేడం అని పిలిచాను. మేడం మీరు ఎంత ఇస్తా అన్నారన్న. యాభై ఇస్తా అని చెప్పింది. మేడం మీరు ఎంత అడిగారన్న.
హ్మ్. ఆ!
పది రూపాయలు చాలన్న ఇచ్చేసి ఆ కొన్న లాభం చూసుకొని మళ్ళీ నా కుట్లో కాటన్ చీరలు కొనుక్కు వెళ్ళిపోయింది.
శభాష్. ఓకే. అదేలెండి. ఏదో ఒకటి తక్కువ లాభంతోని చక్కగా ఇలా చేస్తే ఏంటంటే ఇంకా రిపీటెడ్‌గా ఇక్కడికే వస్తారు నమ్మకంగా.
అది
సో, నమ్మకం అనేది ఉండాలండి మంచి మనసుతో పాటు. చూడండి భలే ఉంది మనకి క్రేపు ఇట్లా ప్లెయిన్. హ్యాపీగా ఇక్కడికిక్కడే శ్రీకృష్ణ వాళ్ళు ఏంటంటే లాభం కూడా ఇప్పించేసారనమాట. అదే కలెక్షన్ అదేలేండి.
మనకెందుకమ్మా,
ఇంకా చక్కగా బాగుంది. సో, భలారే కృష్ణ.
ఒక్క చీరని ముగ్గురు లాభం ఉంచుకున్నాం. నేను నాకు లాభం వచ్చింది, కస్టమర్కి లాభం వచ్చింది, అవతల ఆన్లైన్ లాభం వచ్చింది.
అవును. అవతలోళ్ళకి. సూపర్ అనమాట అయితే కలెక్షన్. సో, రెండు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తుంది. సో, నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.